గం గణాధిపతయే నమః. అనంతరం పరమ తపోనిధి అయిన వ్యాస మహర్షి బ్రహ్మదేవునితో ఇలా అన్నాడు. ఓ చతురానన, బుద్ధిశాలి అయిన విశ్వామిత్రుని చేత భీమునికి ఏమి ఉపదేశమివ్వబడిందో, దేన్ని అనుష్ఠించడం వల్ల అతని సకలాభీష్టములు నెరవేరినాయో ఆ వివరం దయతో నాకు తెలియచేసి నన్ను మోహపుటాల నుంచి విముక్తుడిని చెయ్యి. అప్పుడు చతుర్ముఖుడు ఇతల ఇలా బదులిచ్చాడు. ఓ వ్యాసమునీంద్ర, విశ్వామిత్ర మహర్షి భీమునికి చేసిన ఉపదేశము ఉపకారము ఎనలేనివి. అత్యంత ప్రభావయుతమైన ఏకాక్షర గణపతి మంత్రాన్ని అతనికి ఉపదేశించి విశ్వామిత్రుడు అతనితో ఇలా అన్నాడు. ఓ రాజా, నీవీ మంత్రం చేత భక్తాభీష్టప్రదుడు భక్తవత్సలుడు అయిన గజవదనుడిని ఆరాధించు. నీ పూర్వీకుడైన దక్షుడు నిర్మించిన గణపతి ఆలయంలో ఈ మంత్రాన్ని అనుష్ఠించు. మీ పూర్వీకులందరి చేత పూజలందుకున్న ఆ అనుగ్రహమూర్తి ప్రసన్నుడై నీకు కోరినట్టి సకలాభీష్టాలను అనుగ్రహిస్తాడు. చతుర్విధ పురుషార్థాలను ఇవ్వగల దిట్టయే శంకరతనయుడు పార్వతీ ప్రియనందనుడైన గణపతి. కనుక నీవు ఇక నీ సకల చింతలను వీడి గణేశానుగ్రహాన్ని పొంది కృతార్థుడివికా. ఆ మా మహర్షి మాటలకు కృతజ్ఞతాభావంతోనూ ఆనందంతోనూ గొంతు దగ్ధమవగా, మహర్షి యొక్క కరుణావాత్సల్యాలకు ఆనందాశ్రువులు కళ్లల్లో చిప్పిల్లగా, భీమరాజు సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించి ఆ ముని వద్ద సెలవు తీసుకొని తన భార్య వెంటరాగా తన నగరానికి తిరిగి వెళ్ళాడు. ఇక ఆ రాజు యొక్క నగర ఆగమన వార్తను తెలుసుకుని మంత్రులు ఆనందోత్సాహాలతో సైన్యంతోనూ సమస్త రాజలాంఛనాలతోనూ పరివారంతోనూ ఎదురువచ్చి నగరంలోకి తీసుకువెళ్లారు. నగరాన్నంతా ఎంతో వేడుకగా సర్వాంగ సుందరంగా అలంకరించి సమస్త మంగళ వాయిద్యాలు ఊరేగింపుకు ముందు నడువగా భీమరాజును ఆయన పత్ని అయిన చారుహాసిని రాజమందిరానికి వెంటబెట్టుకుని వెళ్ళారు. లోకమున పతిని చేరి పతివ్రతయైన స్త్రీ శోభించినట్లుగా నేటికి మన భీమప్రభు తిరిగి రావటంతో మన నగరానికి ఒక క్రొత్త జీవకళ వచ్చింది అనుకుంటూ ప్రజలంతా ఆనందోత్సాహాలను హర్షాతిరేకంతో పంచుకున్నారు. ఆ నగరం అంతా కూడా నిండిన సంతోషంతోనూ ఏ కొరత లేనట్టి సర్వ సమృద్ధితోనూ కళకళలాడింది. రాజమందిరాన్ని చేరుకోగానే ఆ రాజదంపతులు సమస్త ప్రజానీకానికి నూతన వస్త్రాలంకారాలను, తాంబూలాదికములను, వెలగల అనేక ముత్యాల ఆభరణాలను బహుకరించి వారిని తృప్తులను చేశారు. ఆ తరువాత ఒకానొక శుభముహూర్తంలో భీమరాజు మహర్షి చేత ఉపదేశించబడిన మంత్రాన్ని అనుష్ఠానం చేయటానికి కౌండిన్యపురంలోని దక్షునిచే నిర్మించబడిన గణేశ మందిర ప్రాసాదాన్ని చేరుకున్నాడు. అక్కడ ఉపవాసాది నియమాలతో ఆ మంత్రాన్ని దీక్షగా జపిస్తూ సర్వకాల సర్వావస్థల్లోనూ ఆ దేవదేవుడైన గణపతిని స్మరిస్తూ సమస్తమైన చరాచర సృష్టి ఎంతటిలోనూ పంచభూతాలలోనూ సర్వాన్ని ఆ గజానుని స్వరూపంగానే చూడసాగాడు.
అతడికి దేన్ని చూసినా భగవత్ స్వరూపంగానే తోచి దాని యందు అపారమైన ప్రేమ కలిగేది. దాన్ని ఆలింగనం చేసుకుని ప్రేమించేవాడు. ఇలా అంతటా భగవద్దర్శనాన్ని పొందుతున్న ఆ రాజు ప్రవర్తనను చూసి కొందరు అతనికి మతి భ్రమించిందనుకున్నారు. మరికొందరైతే అదేదో భూతావేశమనుకున్నారు. ఇలా ఉండగా ఒకనాడు అతని అనన్య భక్తికి ప్రసన్నుడైన గజాననుడు భీమరాజు ఎదుట సాక్షాత్కరించాడు. అతని చెయ్యి పట్టుకొని మనోహరంగా చిరునవ్వులు చిందిస్తూ దయతో ఇలా అన్నాడు. ఓ రాజా! నీవు ముక్తుడవైనావు. నీ సమస్త అభీష్టాలన్నీ నెరవేరుస్తాను. నీకు కావలసిన వరం ఏదైనా సరే సంశయించక కోరుకో అన్నాడు. అప్పుడు వినమ్రుడైన ఆ భీమప్రభువు ఇలా బదులు పలికాడు. ఓ ప్రభో! నీ దివ్య చరణాలపైన ఎనలేని ఎడబాటు లేనట్టి భక్తినే నే కోరేది. దాన్ని దయతో నాకు అనుగ్రహించు అన్నాడు. అప్పుడు గజాననుడిలా అన్నాడు. ఓ రాజా! నా అనుగ్రహం వల్ల నీకు గుణవంతుడు, రూపవంతుడు, బంగారు వన్నె దేహకాంతితో ప్రకాశించేవాడైనటువంటి యోగ్యుడైన కుమారుడు వరపుత్రుడుగా కలుగుతాడు. నీవింక రాజమందిరానికి వెళ్ళి దేవ బ్రాహ్మణ పూజారతుడవై ఉండు అంటూ అదృశ్యుడైనాడు. అప్పుడు ఆ భీమరాజు భగవంతుడైన గణేశుని ఆజ్ఞ మేరకు దేవతలను, రాజకొలువులో సమస్త బ్రాహ్మణులను తృప్తిపరుస్తూ అందరిలోనూ అంతర్యామిగా ఉన్న ఆ గణేశుడు తృప్తినందుగాక అనుకుంటూ దేవ బ్రాహ్మణులను పూజించసాగాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ రాజుకు శుభప్రదుడైన మగపిల్లవాడు జన్మించాడు. పుత్రోత్సవ సమయంలో అనేక దాన ధర్మాలను చేసి ఆ బాలునికి రుక్మాంగదుడన్న నామకరణం చేశాడు. దైవదత్తుడైన ఆ బాలుడు శుక్లపక్ష చంద్రునిలా దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. ఆ పిల్లవాణ్ణి విద్యాభ్యాసానికై గురుకుల వాసానికి పంపారు. కుశాగ్రబుద్ధి అయి ఏకసంధాగ్రాహిగా చెప్పినవి చెప్పగానే నేర్చుకోసాగాడు. ఇలా ఆ బాలుడు కపిలముని వద్ద రెండో గజాననుడో అనిపించేలాగా సకల విద్యలలోనూ నిధి అయినాడు. ఆ తరువాత భీమరాజు తన తనయుడికి ఒక శుభముహూర్తంలో పట్టాభిషేకం జరిపించాడు. ఆ రుక్మాంగదుడు కూడా తండ్రి వద్ద ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశంగా పొంది తదేక దీక్షతో ఆరాధించసాగాడు. ఇలా ఉండగా ఒకానొక రోజు రుక్మాంగదుడు వేట నిమిత్తమై అరణ్యానికి వెళ్ళాడు. అనేక జంతువులను వేటాడి అలసి ఒకానొక ముని ఆశ్రమాన్ని చూశాడు. రమణీయమైన ప్రకృతితో, ఆహ్లాదకరమైన పరిసరాలతో ఎంతో ప్రశాంతంగా ఉన్న ఆ ఆశ్రమంలో నానా జంతువులు భయాన్ని, స్వభావ వైరములను విడిచి స్నేహంతో మెలుగుతూ ఉన్నాయి. అటువంటి పరమ పవిత్రమైన ప్రశాంతమైన ఆశ్రమాన్ని రుక్మాంగదుడు చేరుకున్నాడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని రుక్మాంగదాభిషేక వర్ణనం అనే ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం.